Hi అండి, నమస్తే. Welcome back to Nandu's cooking channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే జంతికలను చూపించబోతున్నాను. ఈ విధంగా మురుకులను చేస్తే క్రిస్పీగా టేస్టీగా చాలా బాగా వస్తాయి. అలాగే నేను చెప్పే స్టెప్ని ఫాలో అయితే మీరు ఎన్ని కిలోలైనా చేయగలరు, అంత బాగా కుదురుతాయి. నిజానికి చాలామందికి ఈ జంతికలు చేసేటప్పుడు చాలా గట్టిగా వస్తాయండి, లేకుంటే చిన్న చిన్న ముక్కలుగా విరిగిపోయి వస్తాయి. అలా కాకుండా నేను చెప్పే స్టెప్స్ని ఫాలో అవుతూ ఈ వీడియో చూసి డెఫినెట్గా ట్రై చేయండి. రౌండ్ షేప్లోనే కాకుండా టేస్టీగా క్రిస్పీగా చాలా బాగా కుదురుతాయండి. ఈ జంతికలను ఎలా ప్రిపేర్ చేయాలనో చూసేద్దాం పదండి. ముందుగా బియ్య పిండిని తీసుకోవాలి. అలాగే ఇక్కడ నేను బియ్య పిండిని 4 కప్పులు జల్లించి తీసుకుంటున్నాను. మీరు కావాలంటే మిషన్ దగ్గర బియ్యాన్ని ఆడించి అయినా తీసుకోవచ్చు, లేదా మార్కెట్లో రెడీమేడ్ ప్యాకెట్స్ అయినా దొరుకుతాయి, అవైనా తీసుకోవచ్చు. ఇక్కడ నేను బియ్యాన్ని మిషన్ దగ్గర పట్టించిన బియ్యపిండిని తీసుకుంటున్నాను. ఇలా స్టోర్లో పట్టించి బియ్యపిండిని తీసుకోవటం వలన జంతికలు చాలా క్రిస్పీగా టేస్టీగా వస్తాయండి. అలాగే ఇక్కడ నేను 4 కప్పుల బియ్యం పిండిని తీసుకున్నాను కదా, అంటే కేజీ వరకు ఉంటాయండి. ఈ 4 కప్పుల బియ్యం పిండికి 1 కప్పు పుట్నాల పప్పులు కరెక్ట్గా సరిపోతుందండి. అంటే పావు కేజీ వరకు ఈ పుట్నాల పప్పులు తీసుకుంటున్నాను. అలాగే కేజీ బియ్యం పిండికి పావు కిలో కంటే ఎక్కువ తీసుకుంటే పుట్నాల పప్పులు చిన్న చిన్న ముక్కలుగా విరిగిపోతాయండి జంతికలు. అలాగని పావు కిలో కంటే తక్కువ తీసుకుంటే జంతికలు గట్టిగా వస్తాయి. సో కేజీ బియ్య పిండికి పావు కిలో పుట్నాల పప్పులు కరెక్ట్గా సరిపోతుంది. తర్వాత మిక్సీ పట్టిన పుట్నాల పప్పుల పిండిని కూడా నేను జల్లించి తీసుకుంటున్నాను. ఇవి రెండు కలిపి ఒకసారి కలుపుకోవాలి. అలాగే ఇక్కడ నేను 1 టేబుల్ స్పూన్ ఉప్పును తీసుకుంటున్నాను. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ కారాన్ని కూడా తీసుకుంటున్నాను. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ వామును చేతిలో వేసుకొని ఇలా నలుపుతూ క్రష్ చేస్తూ వేసుకుంటున్నాను. వాము జంతికలకి మంచి ఫ్లేవర్ ఇస్తుంది. అలాగే డైజెషన్ కూడా త్వరగా అవుతుంది ఈ వాము వేయటం వలన. తర్వాత పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేడి చేసి తీసుకుంటున్నాను. మీరు కావాలంటే నెయ్యిని కూడా తీసుకోవచ్చు. ఆయిల్ వేడిగా ఉంది కాబట్టి స్పూన్తో ఒకసారి కలుపుకోండి. ఇలా స్పూన్తో కలిపిన తర్వాత చేత్తో ఒకసారి ఉంటలు లేకుండా పూర్తిగా పిండి మొత్తాన్ని కలుపుకోండి. ఈ స్టేజ్లో పిండిని మనము ఎంత బాగా కలిపితే జంతికలు అంత బాగా కుదురుతాయండి. ఉండలు ఉండలుగా ఉంటాయి కదా, మనం ఆయిల్ వేసాం కాబట్టి. ఇలా ఒకసారి చేత్తో పిసుకుతూ కలుపుకోవాలండి. ఇలా పిండిని కలిపిన తర్వాత ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఒకసారి మనము ఉప్పుని చెక్ చేసుకోవాలి. టేస్ట్ చూసాక నాకు ఇక్కడ ఉప్పు కొంచెం తక్కువ అనిపించింది, అందుకే ఇంకొక హాఫ్ టీ స్పూన్ ఉప్పును వేస్తున్నాను. కేజీ బియ్య పిండికి 1.5 స్పూను ఉప్పు కరెక్ట్గా సరిపోతుందండి ఈ జంతికలకి.
ఇలా కలుపుకున్న పిండిలోకి వేడి చేసిన నీళ్లను తీసుకొని కొంచెం కొంచెంగా నీళ్లను వేస్తూ స్పూన్తో ఒకసారి కలుపుకుంటున్నాను. చన్నీళ్ళతో బియ్య పిండిని కలుపుకోకూడదండి, జంతికలు గట్టిగా వస్తాయి. ఈ టిప్ని ఫాలో అవ్వండి ఖచ్చితంగా. ఇలా స్పూన్తో కలిపిన తర్వాత వేడిగా ఉన్న పిండి చల్లబడుతుందండి. ఇప్పుడు వాటర్ని ఇంకొంచెం యాడ్ చేస్తూ చేత్తో మొత్తం పిండి కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇందులో వేసిన మసాలా అంతా ఉప్పు, కారం, పసుపు, వాము ఇవన్నీ ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఈ పిండి వచ్చేసి మరీ లూజుగా కలుపుకుంటే ఆయిల్ అనేది ఎక్కువ పీల్చుకుంటుందండి. మరీ గట్టిగా కూడా కలుపుకోకూడదు. పిండిని గట్టిగా కలుపుకుంటే జంతికల మిషన్లో పిండి వేసి నొక్కినప్పుడు గట్టిగా నొక్కాల్సి వస్తుందండి. అందుకే చూసుకొని వీడియోలో చూస్తున్న విధంగా ఈ విధంగా కలుపుకుంటే పిండి సరిపోతుందండి. ఇలా చేయి పట్టి నొక్కి చూస్తే అర్థమవుతుంది కదండి. ఈ విధంగా మనం కలుపుకుంటే సరిపోతుంది. ఇలా పూర్తిగా కలిపిన జంతికల పిండిని 15 నిమిషాల వరకు పక్కన పెట్టి నానబెట్టుకోవాలండి. మీ దగ్గర టైం లేకుంటే డైరెక్ట్గా అయినా చేసుకోవచ్చు. ఇలా నానబెట్టుకోవటం వలన జంతికలు మంచి టెక్స్చర్తో చాలా బాగా కుదురుతాయండి. పిండి నానేలోపు మనకు డీప్ ఫ్రైకి కావాల్సిన ఆయిల్ని కూడా వేడి చేసుకుందాం. అలాగే ఇంకో పక్కన నేను జంతికల మిషన్కి ప్లేట్స్ని వేసుకుంటున్నాను. నేనైతే జంతికలకి ఈ ప్లేట్ని వేసుకుంటున్నాను. మీరు కావాలంటే మీకు నచ్చిన ప్లేట్ని వేసుకోవచ్చు. తర్వాత జంతికల మిషన్కి ఆయిల్ రాసుకోవాలి. ఇలా ఆయిల్ రాయటం వలన జంతికల మిషన్లో పిండి వేసినప్పుడు గట్టిగా నొక్కాల్సిన అవసరం లేదండి, నార్మల్గా ఈజీగా వచ్చేస్తాయి. ఇప్పుడు జంతికల మిషన్లో ఎంత పిండి అయితే సరిపోతుందో మనకు అంత పిండి వేసుకొని మిషన్ని రెడీగా ఉంచుకోవాలండి. ఇక్కడ నేను జంతికలని చాలా ఈజీగా చేసుకోవటానికి క్లాత్ని తీసుకున్నాను. మీరు కావాలంటే చిన్న కచ్చి పైన తీసుకోవచ్చు. మనం వెంటనే చేసి ఫ్రై చేస్తాం కాబట్టి ఇలా చిన్న క్లాత్ తీసుకుంటే సరిపోతుంది. లేదా మీరు ఇలా క్లాత్ కాకుండా బటర్ పేపర్ అయినా ఇంకా ఏదైనా కవర్ అయినా తీసుకొని చేసుకోవచ్చు, చాలా బాగా వస్తాయి. ఇప్పుడు ఈ క్లాత్ పైన మంచి రౌండ్ షేప్ వచ్చేలాగా జంతికలని తీసుకుందాం. మీరు కావాలి అంటే స్టార్ షేప్ ఉన్న బిల్లని అయినా తీసుకొని జంతికలని చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి అవి కూడా. చూడండి, మీకు చూస్తేనే అర్థమవుతుంది. ఇలా జంతికలకు పైన పొరలు పొరలుగా వస్తేనే పిండి అనేది కరెక్ట్గా ఉందని అర్థం. సో వీటిని ఫ్రై చేశాక జంతికలు చాలా క్రిస్పీగా వస్తాయండి. ఇలా కొన్ని జంతికలను చేసుకున్న తర్వాత మరో పక్కన ఆయిల్ వేడైందో లేదో కొంచెం పిండి ముద్దను వేసుకొని ఒకసారి చెక్ చేసుకుందామండి. పిండి ఇలా తేలుతూ పైకి వస్తే ఆయిల్ మీడియం వేడైందని అర్థమండి. సో క్లాత్ మీద ఉన్న జంతికల పిండిని ఒక్కొక్కటిగా తీసుకొని ఆయిల్లో వేసుకోవాలి. ఇలా క్లాత్ పైన కానీ లేదా కవర్ పైన కానీ చేస్తే జంతికలు చాలా త్వరగా అయిపోతాయి.
మీరు కావాలి అంటే గరిటె పైన ఆయిల్ అప్లై చేసి జంతికల పిండితో వత్తుకొని కూడా చేసుకోవచ్చు. ఇలా ఆయిల్లోకి తీసుకున్న జంతికలను వెంటనే తిప్పకుండా కొంచెం గట్టిపడిన తర్వాత తిప్పుకోవాలి. ఇలా ఒక సైడు కాలాక రెండో వైపుకు తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే మంటని హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఆయిల్లో నుంచి సపరేట్ చేసి జాలిగంటలోకి తీసుకోండి. ఇలా ఆయిల్లో నుంచి సపరేట్ చేశాక మిగతా జంతికలను కూడా వేసి బాగా ఫ్రై చేయండి. ఇదే స్టెప్ని కంటిన్యూ చేస్తూ ఒక పక్కన జంతికలను చేస్తూ మరో పక్కన ఫ్రై చేస్తూ తీసుకోండి. ఇక్కడ నేను కేజీ జంతికలను చేశానండి. ఈ కొలతలతో చేస్తే ఎన్ని కేజీలు అంటే అన్ని కేజీలైనా ఎలాంటి డౌట్స్ లేకుండా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. సింపుల్గానే కాదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఈ జంతికలు ఈవినింగ్ స్నాక్స్ టైంలో కూడా తినొచ్చు. సో మీకు నచ్చిందా? నచ్చితే ఈ వీడియో చూసి డెఫినెట్గా ట్రై చేయండి. ఇలా ఒక్కసారి చేసి పెట్టుకుంటే నెల రోజుల పాటు నిల్వ ఉంటాయండి. అలాగే పిల్లల స్నాక్స్ బాక్స్లోకైనా చాలా బాగా యూజ్ అవుతాయి. సో ఈ ప్రాసెస్లో గనక ఒక్కసారి చేసుకుంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపిస్తుందండి, అంత బాగుంటాయన్నమాట.